ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పులివెందుల ఎన్నికల ఫలితాలపై హైకోర్టు షాక్ ఇచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో తాజాగా నిర్వహించిన పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలపై వైసీపీ అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఇవాళ రెండు స్థానాల్లో ఉప ఎన్నికల ఓట్లు లెక్కింపు జరిగి ఫలితాలు కూడా వెలువడ్డ వేళ వాటిని బాయ్కాట్ చేసిన వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. వైసీపీ దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు కొద్దిసేపటి క్రితం తీర్పిచ్చింది. ఇవాళ వెలువడిన ఫలితాల నేపథ్యంలో ఈ తీర్పు ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల్లో మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో అక్రమాలు చోటు చేసుకున్నాయని, పోలీసుల సాయంతో అధికార పార్టీ ఏకపక్షంగా ఈ ఎన్నికలను తమ వైపుకు తిప్పుకుందని, కాబట్టి వీటిని రద్దు చేసి రీపోలింగ్ నిర్వహించాలని కోరుతూ ఇరు సీట్లలో అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు పులివెందుల అభ్యర్థి తుమ్మల హేమంతరెడ్డి, ఒంటిమిట్ట అభ్యర్థి ఇరగం సుబ్బారెడ్డి దాఖలు చేసినటువంటి పిటిషన్లు విచారించిన హైకోర్టు వాటిని తోసిపుచ్చింది. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల్లో రీపోలింగ్పై తుది నిర్ణయం ఈసీ చేతుల్లోనే ఉంటుందని హైకోర్టు పిటిషనర్లైనటువంటి వైసీపీ అభ్యర్థులకు తేల్చి చెప్పేసింది హైకోర్టు. కాబట్టి ఈసీ నిర్ణయాల్లో మేం జోక్యం చేసుకోలేమంటూ ఏపీ హైకోర్టు తెలిపింది. దీంతో ఇవాళ ఈ రెండు సీట్లలో ఓటమి పాలైన వైసీపీ అభ్యర్థులకు హైకోర్టు నిర్ణయం మరో షాక్ ఇచ్చినట్లయింది. ఈ నేపథ్యంలో వైసీపీ వీటిపై ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తుందా లేదా అనేది అయితే చూడాల్సి ఉందంటున్నారు. ఇక పులివెందుల జడ్పీటీసీ స్థానం పరిధిలో పదిహేను పోలింగ్ బూత్ల బూతులలో ఒంటిమిట్టలోని ముప్పై పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ కోరుతూ వైసీపీ పిటిషన్లు దాఖలు చేసింది. ఈ లంచ్ మోషన్ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఈసీ ఇప్పటికే అభ్యంతరాలపై కొన్ని బూతుల్లో రీపోలింగ్ నిర్వహించినందున తాము జోక్యం చేసుకోలేమని తెలిపింది. ఈసీ కూడా రీపోలింగ్ విషయంలో ఇప్పటికే వైసీపీ నేతలకు తేల్చి చెప్పేసింది.